అరణ్యాల్లో ఎందరో ఎందరో ఋషులు ఒక్కొక్కరు చూడండి నీళ్ళలో ధ్యానం చేస్తున్నారు, ఒకరు అగ్నిలో ధ్యానం చేస్తున్నారు, ఒకరు అన్న ఆహారాలు లేకుండా జీవిస్తున్నారు, ఒకరు గాలి లేకుండా జీవిస్తున్నారు. ఇప్పుడు ఈ కాలంలో కూడా ఉన్నారు. ఎప్పుడో ఒక యోగి నిరాహార యోగి దేహం వదిలారు అనుకో, మొన్న ప్రహ్లాద్ జాని బాబా దేహం వదిలారు. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత కథలు కథలుగా వారి గురించి చెప్పుకుంటాం. మరి ఇట్లా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఎవరు ఉన్నారండి అంటారు, కానీ ప్రతి యుగంలో ఉంటారు. కానీ మనం గుర్తించాలి. ఎలా అంటే ఒక యోగిని గుర్తుపట్టాలంటే యోగి కావాలి, జ్ఞానిని గుర్తుపట్టాలంటే జ్ఞానే కావాలి. కానీ వాళ్ళు రహస్యంగా ఉంటారు, ఎక్కడెక్కడ ఉంటారు, పట్టణాల్లో ఉండొచ్చు, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, భారతదేశంలో అంతటా, హిమాలయాల్లో అంతటా అక్కడక్కడగా రహస్యంగా ఉంటారు. వారిని గుర్తించి మనం దగ్గరికి చేరవలసి వస్తుంది. నాకు ఇది వచ్చు అదొచ్చు అని వారు ఎవరు చెప్పరు. వారు ఏ గొప్పలు చెప్పుకోరు. మనం లేని గొప్పలే చెప్పుకుంటాం, కానీ వాళ్ళు ఉన్న గొప్పలు కూడా చెప్పుకోరు. వాళ్ళు రహస్యంగా ఉంటారు. వారిని వారు ఒక అమాయకులుగా చెప్పుకున్నారు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వారి గురించి ఎప్పుడు ఆత్మస్థుతి చేసుకోలే. నేను అమాయకుని, నేను ఒక పిచ్చివాడిని, నాకేమి తెలియదు అనే స్థితిలోనే ఉన్నారు. అట్లా నిండుకుండా తొలకనట్టుగా ఆ ఋషులు ఆ విధంగా గొప్ప గొప్ప స్థితిలో ఉన్నారు. కనుక మనం వాళ్ళని ఇన్స్పైర్ అవ్వాలి, వారి జీవితం వలన మనం ఆదర్శం పొందాలి, చక్కగా మనం ఇది కావాలి. అందుకనే ఈ యోగా డే పరంగా మనం ఏం చేయాలంటే కొన్ని మార్పులు చేసుకోవాలి జీవన విధానంలో. మనకు సాధనకు మేలు కలిగించేటివి కొన్ని అవలంబించాలి. చక్కగా శాకాహారంలోనే కావాలి. మాంసాహారము డెబ్బై రెండు గంటలు పడుతుంది జీర్ణం కావటం కావటం కోసము, అది రాక్షస భోజనము. దాన్ని వదిలి శాకాహారాలుగానే మారాలి. అందుకనే నువ్వేం తింటావో చెప్పు, నీ గుణం ఏదో నేను చెప్తాను అంటుంది భగవద్గీత. అందుకనే మూడు గుణాలు, తమో రజో సత్వము, మూడు గుణాలు ఉంటుంది కనుక ఆ మూడు గుణాల వాళ్ళు ఏమి తింటారు, ఏం ఆలోచన చేస్తారు, ఏం పని చేస్తారు, వాళ్ళ జీవన విధానం కూడా మొత్తం భగవద్గీతలో చెప్పారు. అయితే ఆ విధంగా మనము సత్వగుణంలో ఉండి శాకాహారంనే తీసుకుంటే నిరంతరము ధ్యానం చేసుకోవలెను. అయితే ఒక సమయం కేటాయించుకోవాలి. సమయం చిక్కట్లేదు చిక్కట్లేదు అంటారు. మరి అందరికీ అదే సమయం ఉంటుంది. ఒక ఇద్దరు రైతులు ఉన్నారు, ఇద్దరికి ఒకే సేమ్ పొలం ఉంది, ఇద్దరు ఒకే పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేశారు. ఒకను గొప్ప నష్టాల్లో ఉన్నాడు, గొప్ప లాభాల్లో ఇంకొక అతను ఉన్నాడు. అంటే అతను పంట చేను ఎండిపోయి ఎండిపోయిన తర్వాత నీళ్లు పెట్టేవాడు. ఎలుకలు రంధ్రాలు కొడితే ఆ పక్కవాడి చేనుకు నీళ్లు వెళ్తాయి, దాన్ని ఎలుక బొక్కల్ని రంధ్రాల్ని మూసివేయడు. అలాగే ఇంకొకటి, సమయానికి ఆ మందు పిచికారీ చేయాలి కదా, ఆ యొక్క దానికి పురుగు పోవడానికి, చనిపోవడానికి, ఆ విధంగా దానికి సమయానికి మందు పిచికారీ చేయడు. అట్లా ఆ విధంగా శ్రద్ధ లేకుండా వ్యవసాయం చేయడం వలన పెట్టుబడి కూడా రాకుండా గొప్ప నష్టాలు ఉంటాడు. ఇంకొక అతను సమయం ఏ సమయంలో ఏది చేయాలనో అది చక్కగా శ్రద్ధతోటి సహనంతో చక్కగా పరిశ్రమ చేయడం వలన గొప్ప లాభాల్లో ఉన్నారు. మనము సాధన చేసినప్పటికీ కూడా నెగ్లెక్ట్గా చేయడము, ఆసక్తి లేకపోవడం చేయడము, ఏదో యాంత్రికంగా పనులు చేసిన అన్ని పనులు చేసినట్టుగానే చేయడం వలన ఎక్కువ ఫలితాలు పొందలేము. శ్రద్ధతోటి, సహనంతో, పట్టుదలతోటి నిరంతరం ఏదో సాధించాలనే ఒక గోల్ తోటి, ఒక ఏమ్ తోటి, ఒక లక్ష్యంతో మనం చేసినట్టయితేనే అప్పుడు గొప్ప ఫలితాలు పొందుతాం. ఋషులు ఎంత పరిశ్రమ చేశారో మనం కూడా అంత పరిశ్రమ చేయాలి. ఎంత వైరాగ్యం కలిగి ఉన్నారో ఋషులు మనం కూడా అంత వైరాగ్యం కలిగి ఉండాలి. చక్కగా మనం యమనియమాల్ని పాటిస్తూ శ్రద్ధతోటి చేసినట్టయితే చక్కటి ఫలితము మనం పొందగలుగుతాము. ఇప్పుడు మనము యోగా డే సెలబ్రేషన్ ఎట్లా చేసుకోవాలి?
అనే దాని గురించి చర్చించుకుందాము. అయితే యోగులందరూ ధ్యానులందరూ ఉమ్మడిగా ఒకే దగ్గర కూడి చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలి. అందరూ బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఏం అన్ని ఫంక్షన్స్ చేసుకుంటున్నారు కదా. ఇది యోగా డే అంటే ఏంటిదంటే ధ్యాన యోగాన్ని ఏం చేయాలంటే అందరూ ధ్యానులందరూ, యోగులందరూ, అందరూ ఆత్మజ్ఞానులందరూ ఒకే దగ్గర కూడి చక్కగా ఆత్మజ్ఞానులందరూ అయిన వారు మంచి సత్సంగం చెప్తే మిగతా వాళ్ళకి ఆదర్శం ఉంటుంది. గొప్ప గొప్ప ఋషులది జీవితాలను ఇన్స్పైర్ పొందాలి, ఆదర్శం పొందాలి. అక్కడ మంచి సత్సంగం చేయాలి. పోగానే చక్కగా ధ్యానం చేసుకోవాలి. ఆ రోజు కొంత యోగాభ్యాసము చేయాలి, ప్రాణాయామాభ్యాసము చేయాలి, తర్వాత ధ్యానాభ్యాసం చేయాలి, తర్వాత కొంత సత్సంగం చెప్పుకోవాలి, తర్వాత వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని పంచుకోవాలి. ఈ యోగా డేని ఈ విధంగా చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలి. చాలా సాదాసీదాగా చక్కగా జరుపుకోవాలి. ఎందుకంటే ఆ రోజు కిందనే కూర్చోండి, సాదా భోజనమే తీసుకోండి, యోగుల్లాగా ఋషుల్లాగా. ఇప్పుడు ఎట్లంటే ప్రతి మనిషి మూడు అవతారాలు ఎత్తుతున్నాడు. అయితే ధ్యానం చేసేటప్పుడేమో యోగి, తినేటప్పుడు భోగి, పడుకునేటప్పుడు రోగి. మూడు అవతారాలు ఎత్తుతున్నాడు రోజుకు. ఇట్లా మూడు అవతారాలు ఎత్తకుండా ఒకే అవతారం సతతం యోగి. భగవద్గీతలో చెప్తున్నాడు ఎల్లప్పుడూ యోగి, నువ్వు యోగిగా ఉండాలి అంటున్నాడు. తినేటప్పుడు యోగి, పడుకునేటప్పుడు యోగి, పనులు చేసేటప్పుడు యోగి, మాట్లాడేటప్పుడు యోగి, సతతం యోగి, ఎల్లప్పుడూ యోగిగా ఉండాలి. కానీ పూటకు మూడు అవతారాలు ఎత్తొద్దు. అందుకనే ఒకే అవతారం యోగి అవతారంలోనే ఉండాలి. అంటే యోగి అవతారం అంటే డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడం కాదు, అంటే మనం ఎలా ఉన్నామో యోగి జీవన విధానము ఉండాలి. అందుకనే చక్కగా ఆ రోజు సాదా భోజనము, సాదా జీవనము, సాదా వస్త్రధారణ, సాదాగా ఉంటూ మనం ఆ రోజు చక్కగా ఆ ఋషుల ఆహార నియమము, ఋషుల జీవన విధానాన్ని ఆ ఒక్కరోజన్నా మనం పాటించాలి. రోజు రోజు అది అభ్యాసం కిందికి అయిపోతుంది. ఆ విధంగా మనము చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలి. ధ్యానంలోకి రాని వాళ్ళు, యోగంలోకి రాని వాళ్ళు ఈ యోగా డే రోజు నాడు ధ్యానంలోకి కొత్త వాళ్ళు వచ్చేసి మంచి అనుభవజ్ఞుల దగ్గర శిక్షణ తీసుకొని ఆ రోజు మంచి చక్కగా ప్రారంభించండి. మనం ఈ యొక్క శాకాహారం తీసుకోకపోవడం వల్లనే నానా రకాల వైరస్లు వస్తున్నాయి. ఈ యోగము ధ్యానము చేయకపోవడం వల్లనే నానా వైరస్లు అటాక్ అవుతున్నాయి. ప్రపంచంలో ఇంకా రానున్న కాలంలో ఇంకెన్నెన్ని వైరస్ అటాక్ చేస్తావో, ఇంకెన్నెన్ని సమస్యలు వస్తావో చెప్పలేము మనం. అంత పరిస్థితి ఉంది. కనుక ఇప్పుడు యోగం అనేది శరీరానికి ఏ రోగము రాకుండా నిరోగాన్ని ఇస్తుంది, ఎటువంటి వైరస్ని కూడా దగ్గరికి రాకుండా చేస్తుంది. అందుకనే ఋషులు మునులు ఎంతో వందల సంవత్సరాలు ఎలా జీవించారు, ఎంతో ఆరోగ్యంగా ఎందుకు జీవించారు, ఎంత గొప్పగా వాళ్ళు ఆత్మజ్ఞానంతో సుఖంగా శాంతిగా ఆనందంగా ముక్తావస్థలో ఎలా జీవించగలిగారు అంటే వాళ్ళు యోగం చేశారు, చక్కగా యోగ సాధన ధ్యాన సాధన ఆచరించారు, శాస్త్ర ప్రకారం జీవించారు. ఇంతవరకు మనం చెప్పుకున్నాం ఏది చేయాలి చేయొద్దు అనేది శాస్త్రమే ప్రమాణము. శాస్త్రం ప్రమాణంగా జీవిస్తే మొదలు సిద్ధి లాభము అంటే ఫలితం పొందుతాము, తర్వాత సుఖలాభము, తర్వాత ముక్తి లాభము, మూడు లాభాలు పొందుతాము. శాస్త్ర ప్రకారం జీవించకపోతే సుఖం లేదు, శాంతి లేదు, లాభం లేదు, సిద్ధి లాభం లేదు, ముక్తి లాభం లేదు. అందుకనే ఆ యొక్క శాస్త్ర ప్రకారంగా మనము ఆ రోజు చక్కగా మనము ఆ ఋషుల జీవన విధానాన్ని మనం అభ్యాసం చేసుకోవాలి. అయితే ప్రతి ఒక్కరూ ఈ యోగంలోకి, ధ్యానంలోకి రావాలి. అప్పుడే ప్రపంచమంతా ఆరోగ్యకరమైన ప్రపంచము, శాంతియుత ప్రపంచము, ఆత్మజ్ఞాన ప్రపంచము తయారవుతుంది. మనము ఒకటి గమనించినట్టయితే ఈ ప్రపంచంలో మనం దేని కోసము ప్రాకులాడుతున్నామో ఆల్రెడీ అవి పొంది ఉన్నారు. మనం బిల్డింగ్ల కోసం ప్రాకులాడినాము, అది కొన్ని వందల బిల్డింగ్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. కార్ల కోసం ప్రాకులాడినాము, ఎన్నో కార్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ యొక్క సంపద కోసం ప్రాకులాడినాము, ఆ సంపద ఉన్నోళ్ళు ఉన్నారు. ఉద్యోగం కోసం ప్రాకులాడినాము, అవి ఉన్నోళ్ళు ఉన్నారు. పిల్లలు లేరు, సంతానం లేరు అంటారు, ఆ సంతానం ఉన్నోళ్ళు ఉన్నారు. ఇవన్నీ మనకు శాంతి కలిగిస్తాయి. డబ్బు శాంతి కలిగిస్తుందో, భోగాలు శాంతి కలిగిస్తాయో, ఇంకా ఇంద్రియాలని తృప్తి పట్టడానికి ధనం వెచ్చిస్తున్నాము, సమయం వెచ్చిస్తున్నాము. ఈ వ్యక్తుల ద్వారా, వస్తువుల ద్వారా, సంపద ద్వారా మనకు సుఖం, సౌకర్యము, భోగాలు ఆనందాన్ని కలిగిస్తాయని మనం వెంపర్లాడుతున్నాము. కానీ ఇవన్నీ ఏవి ఆనందాన్ని కలిగించలేవు. ఇవన్నీ ఉన్న వాళ్ళు ఎంతమంది శాంతిగా ఉన్నారో ఆలోచించాలి. మనం ఏవి శాంతి కలిగించలేవు, మనకు మనమే శాంతి కలిగించుకోగలము. మనం మనం మన మనసు అంతర్ముఖమైతే చాలు. ఈ శ్వాసే మనసు, మనసే శ్వాస. శ్వాస లయమైతే మనసు లయమవుతుంది, మనసు లయమైతే ఇంకా బ్రహ్మానందమే. ఈ మనసు లయమైనప్పుడు శ్వాస లయమవుతుంది. ఆ శ్వాస లయనప్పుడు లయమైనప్పుడు నిర్వికల్ప సమాధి స్థితి కలిగి బ్రహ్మానందమే మనకు లభిస్తుంది. అందుకనే మనము ఈ యొక్క యోగము, ఋషులు చెప్పిన యోగాన్ని మనం ఎప్పుడైతే విడిచిపెట్టామో, ఋషులు చెప్పిన జీవన విధానాన్ని మనం ఎప్పుడైతే వదిలిపెట్టినామో అప్పుడే అన్ని రోగాలు, వైరస్లు అటాక్ చేయడము, అన్ని దుఃఖాలు మనకు వచ్చేస్తున్నాయి. పల్లెటూర్లలో చూద్దామంటే ఆకుకూరలు తినేటోళ్ళు లేరు. మా పల్లెటూరులో ఆశ్రమం ఉంది మాది. ఒకప్పుడు పూర్వకాలంలో ఆకుకూరలు బాగా తీసుకునేవాళ్ళు, బాగంటే బాగా ఎక్కువ ఆకుకూర తీసుకునేవాళ్ళు. ఒకటే రొట్టె, కొంచెమే అన్నం, ఆకు కూర ఎక్కువ తీసుకునేవాళ్ళు. అయితే ఆ కరువు కాలం కనుక అప్పుడు అప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆకుకూరలు తినకుండా ఆయన ఇరవై ముప్పై రకాల ఆకుకూరలు చుట్టూ ఆశ్రమం పక్కన కూడా నేను చూపిస్తాను, ఇవి వండుకొని తినండి అని నేను స్వయంగా వంట చేసి కూడా తినపెడతాను అందరికీ. నేను మాత్రం పచ్చివే తీసుకుంటాను, ఎందుకంటే పచ్చివి అందరు తినలేరు కనుక పచ్చివి ఇవ్వను. అట్లా ఎన్నో రకంగా రుచిగా చేసుకొని తినొచ్చు ఎన్నో కూరగాయలు, ఆకుకూరల్ని అట్లా. అందుకనే ఋషులు చెప్పిన ఆహార నియమాలు, ఋషులు చెప్పిన పద్ధతులు, శాస్త్రాన్ని, సాధనని మనం చేసినట్టయితే మనము ముక్తాత్ములం అవుతాము. ఎప్పుడైతే ఋషులు చెప్పిన మార్గాన్ని వదిలిపెట్టినామో మనం కష్టాల పాలు, లోకమంతా కష్టాల పాలు అవుతుంది. ఋషుల మార్గంలో నడిచినప్పుడే మనం సుఖం, సౌకర్యం, ఆనందంగా జీవిస్తాము. ఈ ప్రపంచంలో ఏది మనకు సుఖాన్ని ఇవ్వలేదు. నిజమైన సుఖము మనకు ధ్యానయోగమే ఇస్తుంది అని దృఢ నిశ్చయము కావాలి. ఇది మాత్రము సత్యము. ఏది మనకు సుఖాన్ని ఇస్తుంది? వ్యక్తుల సంపదన ఏమి ఇస్తుంది? ఏది మనకు సుఖాన్ని ఇవ్వలేదు. బాగా లోతుగా ఆలోచించండి, వివేకంతో ఆలోచించండి, మనకే తెలుస్తుంది. అందుకనే నిజమైన సుఖము, శాంతి మనలోనే ఉంది, దాన్ని వెలికి తీయాలి. ధ్యానయోగం వలన అది సాధ్యమవుతుంది.
అందుకనే దృఢ నిశ్చయము మనము చేసుకోవాలి. సూర్యుడు పడమట ఉదయించుగాక నేను ఈ పెట్టుకున్న సంకల్పము ఉదయం సాయంత్రం తప్పకుండా ధ్యానం చేస్తాను. శ్రద్ధ ఇష్టమైతే కష్టం కాదు, మనకు శ్రద్ధ ఉంటే కష్టం కాదు. కొంతమంది కఠినమైన పనులు కూడా సులువుగా చేసేస్తారు, కొంతమంది సులువైన పనులు కూడా కఠినంగా భావిస్తారు. అది శ్రద్ధాలోపమే. ఈ ప్రపంచంలో శ్రద్ధ పెడితే ఏ కార్యంలోనైనా శ్రద్ధ పెట్టే పైకి వచ్చారు ఎవరైనా పట్టికిని కూడా. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ శ్రద్ధ పెట్టిందే క్రికెట్లో శ్రద్ధ పెట్టినందుకు విన్ అయ్యాడు. అమితాబ్ బచ్చన్ నటన పైన శ్రద్ధ పెట్టినందుకే ఆయన విన్ అయ్యాడు. అలాగే ఈ ప్రపంచంలో వ్యాపారంలో శ్రద్ధ పెట్టినందుకే కోటీశ్వరుడు అయ్యాడు ధీరుభాయ్ అంబానీ. గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఆ శ్రద్ధతోటే పైకి వచ్చారు. మనం ఈ ధ్యాన యోగంలో కూడా మనం ఆత్మజ్ఞానం పొందాలని ఈ యొక్క శ్రద్ధ పెడితేనే మనం ఆత్మజ్ఞానులుగా తయారవుతాము. ఇప్పుడు ఈ ధ్యాన యోగం పైన మనము నిరంతరం శ్రద్ధతోటి చేయాలి, సహనంతోటి చేయాలి, మనం ఇది చేయాలి. మరి గింజ ఇంతే ఉంది అన్న అనడానికి లేదు. భూమిలో వేసి ఎరువు నీళ్లు వేస్తే మహావృక్షం అవుతుందండి. అలాగే ఈ ధ్యాన యోగాన్ని కూడా ఇంకా ఇంట్లో ఏముంటావో ఏముంటావో అని కాదు, ఉండేదల్లా మనసులో వైరాగ్యము. చక్కటి ఆహార నియమాల్ని పాటించాలి, ఉండేదంత వైరాగ్యాన్ని ఆశ్రయించాలి, నిరంతరం సాధన చేయాలి, గుర్తుకొచ్చినప్పుడు చేయకుండా. మన ఇంట్లో సహకరించకున్నా కానీ కొన్ని రోజులకు మనం శ్రద్ధతోటి సాధన చేస్తుంటే ఇంటి వాళ్ళందరూ సహకరిస్తారు. మన గుర్తుకొచ్చినప్పుడు ధ్యానం చేస్తుంటే ఆ వైబ్రేషన్స్, ఆ ప్రభావం వారి మీద చూపలేదు. మనం నిరంతరం సాధన చేస్తే వీరికి ఏ ఆనందం కలుగుతుంది, సమయం తప్పకుండా వీరు ధ్యానం చేస్తున్నారని మనకు ధ్యానానికి విఘ్నాలు కలిగించే ఇంటి సభ్యులు, కుటుంబ సభ్యులు కానీ, పిల్లలు కానీ, భార్య కానీ, కుటుంబ సభ్యులు కానీ సహకరిస్తారు. కొన్ని రోజులకు వాళ్ళు కూడా అబ్బో వీరు సమయం ప్రకారం రోజు చేస్తున్నారే, ఏదో శాంతి కలుగుతుంది వీళ్ళకు, ఇంట్లో ఏదో లాభం కలుగుతుంది, మీరు ఎందుకు చేస్తున్నారు, ఏం శాంతి కలుగుతుంది, ఈ ధ్యానం చేసేటప్పుడు అప్పటి నుంచి మీరు శాంతిగా ఉన్నారు, కోపం రావట్లేదు, ఆవేశం రావట్లేదు, శాకాహారులుగా ఉన్నారు అని ఆ వైబ్రేషన్స్ మీ కుటుంబం మీద పడి వాళ్ళు కూడా ధ్యానంలోకి వస్తారు. భార్య ధ్యానంలోకి రాకుంటే భార్య ధ్యానంలోకి వచ్చేస్తుంది. ఒకవేళ భార్యనే సాధన చేసింది అనుకోండి, భర్త ధ్యానంలోకి వస్తాడు, ఆమెని ఆదర్శం పొంది. అట్లా ఈ విధంగా ఆ ప్రభావం పడుతుంది. కాకపోతే మనకు గుర్తుకు మనసు బాగోలేనప్పుడు, గుర్తుకు వచ్చినప్పుడు ఎప్పుడో కూర్చుంటే ఆ ప్రభావం ఇతరులో ప్రభావం చూపలేదు. అట్లా నిరంతరం మనం నమ్మిన సిద్ధాంతం ప్రకారం నిరంతరం సాధన చేయడం వలన ఆ ధ్యాన కుటుంబంగా మారిపోతుంది. మనము ఆ వైబ్రేషన్స్ కుటుంబం మీద పడి కుటుంబం అంతా ధ్యానులుగా మారుతారు. తర్వాత ఊరు, ప్రపంచము ఎంత ధ్యానులుగా మారిపోతారు. ఈ విధంగా మనము ఒక సమయం పెట్టుకొని దేహం త్యాజయేవా కార్యం సాధయేవా అన్నట్టు బుద్ధుడిలాగా చక్కగా బుద్ధుడు ఏం చేశాడు, కొన్ని రోజులు సాధన చేశాడు. ఆరు సంవత్సరాలైనా ఎన్లైటన్మెంట్ పొందలేదు. అప్పుడు ఆయన ఏం చేశారు, ఇక దేహాన్ని ఇక్కడనే భూమిలో కలిసిపోవుగాక నేను లేవనని నలభై ఒక్క రోజులు కూర్చున్నాడు. మనం మొదలే అంత కఠిన మార్గం తీసుకోవద్దు. ఎక్కడికి ఆత్మజ్ఞానం పొందకపోతే ఆ స్థితిని మన దృఢ నిశ్చయం కావాలి. మెల్లె మెల్లె నెమ్మది నెమ్మదిగా శనై శనై గీతలో చెప్పినట్టుగా నెమ్మది నెమ్మదిగా మనం ప్రయత్నం చేయాలి, నిరంతరం చేయాలి, నెమ్మది నెమ్మదిగా చేయాలి, మధ్య మార్గాన్ని అనుసరించాలి. మలయాళ స్వాముల వారు కూడా తొమ్మిది సంవత్సరాలు తపస్సు చేశారు. ఆనాడు క్యాలెండర్ లేవి లేనందువలన ముడి వేసుకునే వాళ్ళు దారానికి మూడు వందల అరవై ముడులు అయితే ఒక సంవత్సరం, అటువంటిది తొమ్మిది దారాలైనాయి, తొమ్మిది సంవత్సరాలు అయినాయి. కానీ ఆయన ఏమనుకున్నాడంటే పన్నెండు సంవత్సరాలు అయిందేమో, ఇంకా నేను ఆత్మజ్ఞానం పొందలేకపోతున్నా, ఎందుకు నా జన్మ కొండ మీద నుంచి దూకేస్తామని అనుకున్నాడు. అయితే ఆకాశవాణి రూపంలో తొమ్మిది సంవత్సరాలే అయింది, ఇంకా మూడు సంవత్సరాలు శ్రమించు, నీకు ఆత్మజ్ఞానం కలుగుతుంది అని ఆకాశవాణి రూపంలో ఆ శబ్దం వచ్చేసింది. అప్పుడు వారు మళ్ళీ వెళ్ళి మూడు సంవత్సరాలు ఎవరితో మాట్లాడకుండా మౌనంలో ఉండి అసలు సౌరము కూడా చేయించుకోకుండా నిరంతరం సాధన చేసి ఎన్లైట్మెంట్ పొందారు. తిరుమలలో తరిగొండ వెంగమాంబ గుహలో మహా అరణ్యంలో తపస్సు చేసి ఎన్లైట్మెంట్ పొందారు. అలాగే మనం ఎక్కడికి ఆత్మజ్ఞానం పొందకపోతే తర్వాత కఠిన నియమాలు తీసుకోవచ్చు. మనము ఒక రోగానికి ఒక ట్యాబ్లెట్ వాడుతున్నాము, ఇంకా డాక్టర్ దగ్గరికి మొండి రోగం తగ్గకపోతే డోసు పెంచుతుంటారు కదా, అలాగే మనం అట్లా పెంచాలి. కానీ ఒకే రోజు మనం బోట్లు బిగించొద్దు, మధ్య మార్గాన్ని అనుసరించాలి. చూడండి, రామకృష్ణ పరమహంస రమణ మహర్షి అంత వైరాగ్యం మనలో ఉండాలి. శరీరము పురుగులు తొలిచి వేసినా కానీ రమణ మహర్షి లేవలేదు. రామకృష్ణ పరమహంస భార్య పిల్లలు చనిపోయిన వాడిలాగా నేను ఇంకా ఎన్లైట్మెంట్ పొందలేదే, దైవ దర్శనం పొందలేదే, నా జీవితంలో ఒక రోజు వృధా ఆయనే అని ఎంతో రోధించారు. మా తపోకాలంలో కూడా మేము కూడా అంత రోధించిన వాళ్ళమే. మూడు సంవత్సరాలు గేట్లు వేసుకొని బయటికి రాకుండా ఆకులు అలము తింటూ తపస్సు చేసినాము. అంత శ్రమించవలసిన అవసరం లేదు, మేము ఆచరించి మేము చెప్తున్నాము. ఎందుకంటే అంత వైరాగ్యం ఉండాలి, ఆ ఋషులంత వైరాగ్యము. ఇంకా నేను ఈరోజు పొందలేకపోతేనే పొందలేకపోతేనే అని వారు ఆ ఋషులు పరితపించిన పరితపన మనలోన ఉండవలెను. అట్లా అంత పరితపన ఉన్నప్పుడు ఆ ఋషుల స్థితి మనం కూడా అందుకుంటాము, మనం కూడా ఎన్లైట్మెంట్ పొందుతాము. నేను ఎందుకు పొందను, నేను ఎందుకు సాధించలేను, నేను ఎందుకు ఆ ఋషి అంత గొప్పవాణ్ణి కాను? ఆ ఋషి అంత వైరాగ్యము మనం ఉండి ఆ ఋషి అంత సాధన మనం చేసినప్పుడు మనం కూడా తప్పకుండా ఆ స్థితిని అందుకోగలుగుతాము, ఎన్లైట్మెంట్ పొందగలుగుతాము. ఒక ఆయన ఐఏఎస్ చదివాడు, మనం కూడా కష్టపడి చదివితే అవుతాము, ఎందుకు కాలేము? ఎన్నో పరిశ్రమిస్తే ఆ రంగంలో మనం పైకి వస్తాము. ఎన్నో శ్రద్ధ పెడితే, ఎన్నో సాధన చేస్తే, ఏ మార్గంలో శ్రద్ధ చూపి సాధన చేస్తే ఆ రంగంలో మనము విజయం సాధిస్తాము. ఓం.